Hi friends, welcome back to Maggies Kitchen. ఇవాల్టి వీడియో వచ్చేసి ఎగ్ లచ్చ పరాటాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, నైట్ డిన్నర్లో కానీ, లేదంటే సండే స్పెషల్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అండ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది అండ్ ఈజీగా చేసేయచ్చు. మరి ఈ ఎగ్ పరాటా సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. మీరు కావాలంటే 2 కప్పుల వరకు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు చక్కెర వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. వాటర్ని ఒకటేసారి యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా చూసి యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే చక్కెర వేసుకోవడం వల్ల మనకి పరాటా అనేది టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు పైనుంచి ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి పిండి మొత్తానికి బాగా పట్టించి మూత పెట్టి ఒక 10 లేదా 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే కనుక హాఫ్ అన్ అవర్ పాటైనా పిండిని కలిపి పక్కన పెట్టుకోండి, పరాటా ఇంకా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈలోపు మరో పక్కన ఒక బౌల్లోకి ఒక 2 గుడ్ల వరకు పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ 2 గుడ్ల వరకు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే 3 గుడ్ల వరకు అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలోకి గుడ్లను పగలగొట్టి వేసుకున్నాక ఇప్పుడు ఒక ఫోర్క్ తోటి ఇదంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ పెప్పర్ పౌడర్ వచ్చేసి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పిండిని చూద్దాం రండి. నేను ఇక్కడ 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి ఇంకా చాలా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకోండి. నేను తీసుకున్న కప్పు మైదా పిండికి నాకు ఇక్కడ 4 పరాటాల దాకా అయితే అయ్యింది. మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని ఇలా గట్టిగా చేతుల మధ్యలో ప్రెస్ చేసుకొని ఇప్పుడు పొడి పిండిని కొద్దిగా డస్ట్ చేసుకొని చపాతీ కర్రతోటి చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి పైనుంచి కొద్దిగా పొడి పిండిని డస్ట్ చేసుకోండి. సారీ అండి, ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా నైఫ్ తోటి ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి పరాటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. మళ్ళీ పైనుంచి కొద్దిగా ఇలా పొడి పిండిని డస్ట్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పొడిపిండిని వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఒకసారి స్పూన్ తోటి ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పరాటాని ఇలా రెండు వైపులా అద్దుకోండి. ఇలా అద్దుకున్నాక ఇప్పుడు ప్యాన్ మీద ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ పరాటాని స్లోగా వేసుకోండి. ఇలా పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా తీసుకోవచ్చు. చూడండి, ఒక సైడు బాగా కాలినాక మళ్ళీ స్లోగా మరొక వైపు టర్న్ చేసుకోవాలి. పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఇక్కడ ఆయిల్ మనకి కాస్త ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి పరాటా అనేది చూడండి ఎలా పొంగుతుందో. ఇలా పొంగితేనే మనకి లోపల పొరలు పొరలుగా వస్తుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు నేను మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి, సేమ్ యాజ్ టీజ్గా అలానే వేసుకోవాలి మిగతా వాటిని కూడా. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి పరాటాని కాల్చుకోండి. హైలో పెట్టి కాల్చారంటే పైన తొందరగా మాడిపోయి లోపల పొరలు అనేది పచ్చిగా ఉండిపోతుంది. చూడండి ఇక్కడ ఎలా పొంగుతుందో. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. అంతేనండి, కమ్మని ఎగ్ లచ్చ పరాటా రెడీ అయిపోయింది. దీనిని ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. దీనిని ఇలా టమాటా కెచప్తో కానీ లేదంటే నాన్ వెజ్ రెసిపీతో తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగా నన్ను నమ్మి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, అందరూ ఫిదా అయిపోతారు ఇంట్లో వాళ్ళు. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.